అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, హెల్తీగా చిట్టి చిట్టి రాగి ఉండలు చేద్దాం. ఇవైతే చిన్నపిల్లలు భలే ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్గా పల్లీలు, అవిసె గింజలతో నల్లగారం తయారు చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఆకుకూరలని కట్ చేద్దాం. పాలకూర, మెంతికూర, తోటకూర, కొత్తిమీర ఇవన్నీ కొంచెం పెద్దగా కట్ చేస్తున్నా అన్నమాట. ఇలా కట్ చేసిన వాటిని ఒక చాపర్లో వేసుకొని లాగామంటే చక్కగా సన్నగా కట్ అయిపోతాయి కాడలన్నీ. లేదు అంటే మనం కట్ చేసేటప్పుడే కొంచెం సన్నగా తరిగేసామంటే సరిపోతుంది. గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అనేవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము ఒక కప్పు వేసి మూత పెట్టామంటే ఒక 1 మినిట్లోనే క్యారెట్ తురుము అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇలా అయిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు ఉన్నాయి కదా, అవి వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టామంటే ఆకుకూరలు అనేవి చక్కగా వేగిపోతాయి అన్నమాట. మూత తీసి చూస్తే ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇలా వేగిపోయిన తర్వాత ఒక కప్పు రాగి పిండి పోసుకొని ఇందులో అంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా పిండంతా బాగా కలిసిపోయిన తర్వాత ఒక కప్పు రాగి పిండికి కప్పున్నర నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. కప్పున్నర నీళ్లు పోసుకొని ఉండలేమి కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ముందు రాగి పిండి వేసి నీళ్లు పోసినా కానీ ఉండలేమి కట్టవు. అలా కాదు అనుకుంటే కప్పున్నర నీళ్లు పోసి ఒక కప్పు రాగి పిండి వేసి బాగా కలిపేసుకొని అలా అయినా పోయొచ్చు. ఇది త్వరగానే దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఆకుకూరలతో పాటు రాగిపిండి కూడా ఉడుకుతుంది. ఇలా దగ్గరగా వచ్చినప్పుడు 2 స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని దగ్గరికి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నామంటే అర్థమవుతుంది లడ్డు అవుతుందా లేదా అని. ఇదైతే ఇప్పుడు ఉడికిపోయింది కదా, పక్కన పెట్టేసి నల్లగారం తయారు చేద్దాం. ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసుకొని మన కారానికి సరిపడా ఎండుమిర్చి వేసి ఎండుమిర్చిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవైతే వేగిపోయినాయి కదా, పక్కకి తీసేద్దాం. మళ్ళీ అదే ఆయిల్లో ఒక కప్పు పల్లీలు వేసి, మనం ఆయిల్లో వేసాం కాబట్టి పల్లీలు అనేవి చిటపట పేలుతాయి అన్నమాట. ఇలా పేలి వేగిన తరువాత ఒక హాఫ్ కప్పు అవిసె గింజలు వేసి ఒక నిమిషం పాటు కలిపామంటే ఇవి కూడా వెంటనే వేగిపోతాయి. దించేసి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందు ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి వేసుకొని అందులోకి వెల్లుల్లి అలానే కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
ఎండుమిర్చి అనేవి ఈ మాత్రం నలిగిన తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అవిసె గింజలు వేసి కొంచెం బరకగా మిక్సీ పడదాం. ఇలా చేసుకున్న కారపొడిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాం. మనం ఈ పొడి తయారు చేసేసరికి మనం ముందు ప్రిపేర్ చేసుకున్న రాగి పిండి అనేది కొంచెం చల్లారింది. మనం చేతితో పట్టుకునేలా చల్లారితే సరిపోతుంది. ఇలా చల్లారైన పిండిని చిన్న చిన్న లడ్డూలా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న లడ్డూలని చిల్లుల గిన్నెలో కానీ, ఇలా ఆవిరి కుడుములు వేసే ప్లేట్లు ఉంటాయి కదా, వాటిలో కానీ పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించామంటే లడ్డూలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. మనం తయారు చేసిన కారపొడి కూడా చాలా హెల్తీ. వేడి వేడి అన్నంలో ఈ పొడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉడికించిన రాగి ఉండల్ని పల్లీ చట్నీతో కానీ నాటుకోడి పులుసుతో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసే రాగి ముద్ద కన్నా కానీ అన్ని ఆకుకూరలు వేసి ఇలా చిట్టి చిట్టి రాగి ఉండలు చేసి పెట్టండి. చిన్నపిల్లలైతే చక్కగా తింటారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.